ఓకే అమ్మా కొంచెం సౌండ్ ఆఫెండ్ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత హండ్రెడ్ పర్సెంట్ క్లీన్ సిటీగా గుంటూరుని చేసే భాగంగా ఏ విధమైనటువంటి ఇష్యూస్ ఉన్నాయని చెప్పి మేము మల్టిపుల్ ఇష్యూస్ మీద రూట్ కాజ్ అనాలిసిస్కి వెళ్ళి స్టడీ చేశాం గత ఐదు సంవత్సరాలుగా ఎన్నో ఆటోస్ ఈ ఆటోస్ అన్ని వర్కింగ్ కండిషన్లో లేకపోవటం అదేవిధంగా కార్మికులకి పుష్కార్ట్స్ లేకపోవటం ప్రాపర్ డస్ట్బిన్స్ లేకపోవటం ఇవన్నిటి వల్ల అదేవిధంగా ట్రాక్టర్స్ వాటిని తీసుకువెళ్ళే లేకపోవటం ఇవన్నీ ఇష్యూస్ ఉన్నాయని చెప్పి ఐడెంటిఫై చేసి వీటన్నిటిని పర్చేస్ చేసి విధంగా చేశాం అందులో భాగంగా ఈరోజున హండ్రెడ్ న్యూ పుష్ కార్డ్స్ కమిషనర్గా రిలీజ్ చేశారు అదేవిధంగా ఎయిట్ హండ్రెడ్ బిన్స్ ఆ పుష్కార్ట్స్కి ఒక్కొక్కదానికి ఎయిట్ వచ్చే విధంగా ఇవి కాకుండా పెద్దవి ఒక థర్టీ కాంపాక్టర్ బిన్స్ హండ్రెడ్ ఈ ఆటోస్ పనిచేస్తా ఉన్నాయి కొన్ని మధ్య రిపేర్ చేయించాం మళ్ళీ ఈరోజు ఒక థర్టీ అడిషనల్గా రిపేర్ చేయించినవి కలిపి మొత్తం నూట ముప్పై ఐదు ఈ ఆటోస్ పనిచేస్తున్నాయి ఇప్పుడు సిటీ అంతా క్లీన్గా ఉండాలంటే వన్ సిక్స్టీ టు వన్ సెవెంటీ ఈ ఆటోస్ ఉండాలి మిగిలినవి కూడా త్వరలో రిపేర్ చేపిస్తాం అదేవిధంగా ఎంటైర్ పాపులేషన్ ఈస్ట్ వెస్ట్ కానీ పత్తిపాడు కింద వచ్చే రూరల్ కానీ టూ పాయింట్ ఎయిట్ ల్యాక్ హౌస్ హోల్డ్స్ని ఎయిట్ హండ్రెడ్ బ్లాక్స్ లాగా డివైడ్ చేసి వీటన్నిటినీ డిస్ట్రిబ్యూట్ చేసి డైలీ ఇదంతా తీసుకువెళ్లే విధంగా హండ్రెడ్ పర్సెంట్ గార్బేజ్ కలెక్షన్ ఫ్రమ్ ఆల్ ద హౌస్ హోల్డ్స్ అదేవిధంగా హండ్రెడ్ పర్సెంట్ డిస్పోజల్ ఆఫ్ గార్బేజ్ ఇన్ ఏ సైంటిఫిక్ వే దాంతో ముందుకు వెళ్ళాం దీనికి తోడు ఇంకా ఇప్పుడున్న ట్రాక్టర్స్ కాకుండా ఇంకొక నైన్టీన్ ట్రాక్టర్స్ కావాలి అవి టెండర్స్ వేస్తే ఎవరు రాలేదు దానికి మళ్ళీ రీటెండరింగ్ చేస్తూ ఉన్నారు ఇవి కాకుండా కార్మికులకి కార్మికుల సంక్షేమం గురించి వాళ్ళ ఈపీఎఫ్లు కానీ అదేవిధంగా వాళ్ళకి ఆధార్ సీడింగ్ ప్రాపర్గా చేయటం కానీ మూడోది వాళ్ళకి బ్యాంకు లోన్స్ వచ్చే విధంగా అంటే వాళ్ళ సంక్షేమం కూడా ఉండే విధంగా అవి కూడా లాస్ట్ వన్ టూ మంత్స్లో వర్క్ చేసి ఒక డ్రైవ్ లాగా చేసి అవి కూడా అన్నీ క్లియర్ చేసాం వాళ్ళు కూడా కార్మికులు కూడా చాలా ఆనందంగా ఉన్నారు ఇవి కాకుండా గుంటూరు ప్రాంతంలో ఉన్నటువంటి పాట్ హోల్స్ మొత్తం రెండు వేల మూడు వందల పాట్ హోల్స్ ఉంటే ఇప్పటి వరకు పదహారు వందల పాట్ హోల్స్ని కంప్లీట్ చేశారు ఇంకొక పదిహేను నుంచి ఇరవై రోజుల్లో మిగిలిన దాదాపుగా ఏడు వందల పాట్ హాల్స్ కూడా కంప్లీట్ చేస్తానంటున్నారు మనం అన్ని నియోజకవర్గాల కంటే కొద్దిగా ముందుగా యాక్షన్ చేయటం యాక్ట్ స్టార్ట్ చేయటం వల్ల మెజారిటీ ఆఫ్ ద పాట్ హోల్స్ అన్నీ కూడా క్లోజ్ అవుతూ ఉన్నాయి కాబట్టి ఈ కార్యక్రమాన్ని వాళ్ళ భుజాల మీద వేసుకొని పనిచేసిన కమిషనర్ గారికి జాయింట్ కమిషనర్ గారికి అదేవిధంగా మున్సిపల్ ఉద్యోగులందరికీ అధికారులకి వారితో వర్క్ చేస్తే వీటన్నిటిని ముందుకు నడిపిస్తున్నటువంటి మా ఎమ్మెల్యేలకి అందరికీ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు అభినందనలు తెలుపుకుంటున్నారు థ్యాంక్ యూ కరెక్ట్ ఇది గత ఐదు సంవత్సరాల పరిస్థితి గత ఐదు సంవత్సరాల్లో ఈ ఆటోస్ అన్ని మూలం పడిపోయినాయి ట్రాక్టర్ లేవు ఎనఫ్ లేవు అందువల్ల ఎక్కడ పడితే అక్కడ మీరు రోడ్ల పక్కన పోతామంటే అంత చెత్త ఉంది ఇవి ఒక థర్టీ కిలోమీటర్స్ వరకే ఒక ఛార్జింగ్ వస్తుంది వాటిలో ఇప్పుడు వాళ్ళు ఇందాక మాట్లాడినప్పుడు బ్యాటరీస్ అన్ని కొత్త వేశారు ఇవి ఈ ఆటోస్ అన్ని నూట ముప్పై రోజులు ఉన్నాయి కాబట్టి వీటిని ఆపరేషనల్ అండ్ మెయింటెనెన్స్ చీఫ్ ఇంజనీర్గా వాళ్ళు ఇంజనీర్లు ఉన్నారు వాళ్ళు చూసుకుంటారు రెగ్యులర్గా మానిటరింగ్ ఏదైనా సరే కరెక్ట్గా అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ మానిటరింగ్ చేస్తే ఈ ప్రాబ్లమ్స్ ఏమీ ఉండవు తప్పనిసరిగా అందరూ ఉన్నాం కాబట్టి మానిటర్ చేసి వాటిని కరెక్ట్ ఆపరేషనల్ అండ్ మెయింటెనెన్స్లో తీసుకొచ్చి అన్నీ మీరు చూస్తారు ఇప్పుడు మీరు నాలుగైదు నెలల్లో మీరు చూస్తూ ఉన్నారు కదా ఐదు సంవత్సరాల్లో ఒక పుష్క కాట్టుకునే పరిస్థితి లేదు పాపం కార్మికులు అడిగితే మా గూడలు పోతున్నా మేము ఎత్తుకెళ్ళలేకపోతున్నా ఉన్నారు ఇవన్నీ చేసుకుంటూ వస్తున్నాం కాబట్టి డెఫినెట్గా అవి కూడా ఫిక్స్ చేస్తాం ఇది అయిపోయి ఒకసారి వీళ్ళు మాట్లాడతారు మాట్లాడిన తర్వాత వేరే విషయాలు మాట్లాడతారు